Hi friends, welcome back to my channel. ఈరోజు మరో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మీషోలో నేను తీసుకున్న బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్లెస్ సెట్ ఒకటి, బ్యాంగిల్ సెట్ ఒకటి తీసుకున్నాను. ఎంత బాగున్నాయి అని అంటే ఆల్రెడీ నా బర్త్డే బ్లాగ్లో మీరందరూ చూశారు. అవి నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఏంటి ఇంత చిన్న బాక్స్లో ఇచ్చారనుకున్నాను, కానీ ప్రీమియం క్వాలిటీలో తీసుకున్నాను. మీషోలో ప్రీమియం క్వాలిటీ అని ఉంటుంది. సో దాంట్లో అయితే నేను తీసుకున్నానండి ఈ నెక్లెస్ సెట్. సీజెడ్ స్టోన్స్ అనమాట ఇవి. ఎంత బాగా వచ్చిందంటేనండి నెక్లెస్ సెట్. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది, అది ఏంటో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. స్టోన్స్ కూడా నిజంగా చాలా బాగున్నాయి. మనం ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి వెనకాల టూ ఇచ్చారనమాట, ఒకటి రబ్బర్ది, ఒకటి మామూలుది. సో ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగుందో. నాకైతే చాలా చాలా నచ్చేసింది ఇది మాత్రం. ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నా, కొంచెం రేట్ ఎక్కువ కదా ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ ఎంత బాగుందో అండి అసలు ఈ సెట్. ఇయర్ రింగ్స్ అయితే ఇంకా బాగున్నాయి. ఒక్క చిన్న ప్రాబ్లం ఏంటంటే దీనికి వచ్చిన చైన్ చూసారా, చాలా అంటే చాలా సన్నగా చాలా డెలికేట్గా వచ్చింది. మనం కేర్ఫుల్గా లేకపోతే తెగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అదొక్కటే నచ్చలేదండి నాకు, మిగతా అంతా కూడా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ చూసారు ఎంత బాగున్నాయో, చిన్న చిన్న స్టోన్స్ మొత్తం, మధ్యలో ఒక పెద్ద స్టోను. హ్యాంగింగ్స్ కూడా చక్కగా కొన్ మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా చక్కగా మీడియంగా ఇచ్చారు. ఓవరాల్ సెట్ అయితే ఇది. ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి వీటితో పాటు మనం ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ఇవి చూసారా ఇవి ఇచ్చారు. ఈ రెండిట్లో ఏదైనా పెట్టుకోవచ్చు. సో అదండి, అదొక్క అదొక్కటే మైనస్, మిగతాదంతా కూడా చాలా బాగుంది. చూసారా పక్కన పిక్ యాడ్ చేశాను. ఓవరాల్ లుక్ అయితే అది. మొత్తానికి నెక్లెస్ అయితే చాలా చాలా బాగుంది. చిన్న బాక్స్లో వచ్చినా కానీ సూపర్గా వచ్చింది. ఖచ్చితంగా అయితే ఇది పర్చేస్ చేయమని చెప్తాను నేనైతే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యాంగిల్ సెట్ అనమాట. ప్యాకింగ్ అంతా బాగానే ఇచ్చారనుకున్నాం, కానీ లోపలికి వచ్చేసరికి ఇక్కడ చూసారా, అంతా బాగానే ఉంది అని అనుకునే లోపు ఇక్కడ ఇది ఓపెన్ చేసినట్టు అనిపించింది. ఇదేంటి ఇలా ఉంది అని అనుకున్నాను. అయితే ఈయన అన్నారు ప్యాక్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి అట్లా అవుతుందిలే, ఏం కాదులే అన్నారు. ఏమన్నా డ్యామేజ్ వచ్చినాయేమో అనుకున్నా ఫస్ట్, ఎందుకంటే నేను నా బర్త్డే కోసం అది ఆర్డర్ పెట్టుకున్నాను. మళ్ళీ ఇలా డ్యామేజ్ వస్తే రిటర్న్ పంపించడానికి ఒక టూ డేస్ టైం పడుతుంది, మళ్ళీ రావడానికి ఇంకో టూ డేస్, అందుకని ఎట్లా వచ్చినాయో అని భయపడ్డాను. తీరా చూస్తే బాగున్నాయి. సో మొత్తం ట్వెల్వ్ సెట్స్ అనమాట ఇవి. ఒక్కొక్క దాంట్లో కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ బ్యాంగిల్స్ ఉంటాయి, ఒక్కొక్క కలర్కి వచ్చి ట్వెల్వ్ ఉంటాయి. చూసారా, మొత్తం ట్వెల్వ్ కలర్స్. మనకి చక్కగా శారీ కలర్ని బట్టి, డ్రెస్ కలర్ని బట్టి టూ టూ కలర్స్ ఉంటే చక్కగా ఈజీగా మ్యాచ్ చేసేసుకోవచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ సైడ్ బ్యాంగిల్స్ వేసుకొని మధ్యలో వేసుకోవచ్చు. చాలా బాగా మ్యాచ్ అయిపోతాయి పర్ఫెక్ట్గా. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. నేను వీటి లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్స్ కానీ కోడ్స్ కానీ ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, కానీ ఖచ్చితంగా తీసుకోవాల్సిన ప్రోడక్ట్ అండి.